రాముడు లింగ ప్రతిష్ట చేశాడు అందామని అనుకోండి ఎప్పుడు చేసి ఉండాలి సముద్రానికి ఈవలు కట్టుకుంటున్నారు రామేశ్వరాన్ని పేరు చెప్పి అసలు లంకకి ఎలా వెళ్లాలో ఇంకా తెలియకుండా అసలు యుద్ధంలో ఆయన గెలుస్తాడు తను గెలుస్తాడో తెలియకుండా ఇక్కడ లింగ ప్రతిష్ట ఎట్లా చేస్తాడు బ్రహ్మహత్య ఎట్లా వస్తుంది పోని రావణ వధ జరిగిన తర్వాత ఫ్లైట్లో వాళ్ళు దిగనే లేదా అక్కడ నేరుగా కిష్కది వెళ్ళి అక్కడ దిగారే ఫస్ట్ ల్యాండింగ్ అక్కడ నెక్స్ట్ ల్యాండింగ్ భారద్వాజ ఆశ్రమంలో ప్రతిష్ట చేసేటటువంటి ప్రశ్న లేదు రామేశ్వరాన్ని రాముడు ప్రతిష్ట చేసిన మందిరము కాదు అది ఈ మధ్య కాలంలో ఎప్పుడో వచ్చినటువంటి ఆలయం అది బహుశా ఒక వెయ్యి సంవత్సరాలకి ఇటు అటుల్లో ఎక్కడో వచ్చి ఉండొచ్చు రాముడు ఆ ప్రతిష్ట చేయలేదు అనేది విష్ణువు శివుడు పూజ చేశారంటే కొందరు తట్టుకోలేకపోతారు అది ఎందుకో తెలియదు కదా విష్ణువు తగ్గిపోయాడు అనుకుంటారు శివుడు పెరిగిపోయాడు అనుకుంటారు లేనిపోని వికారాలు అందుకే రామేశ్వర మహాక్షేత్రం ఒకటి ఉంది మనకి తెలుసు కదా ఎక్కడ శివుతుబంధేతు రామేశ్వరం రామేశ్వరుడు ఉన్నా అంటే రాముడు శివుడిని పూజించడం ఏంటి అదంతా కల్పితము అన్న పెద్ద పెద్దవాళ్ళు ఉన్నారండి ఆ మాట ఏ ప్రమాణంతో ఉన్నారో మనకు అర్థం తెలియదు అనడమే కాదు నోటుకొచ్చిన అవాచ్యాలు అంటే వాళ్ళ లోపల ఉన్నటువంటి ఆ శివద్వేషం శివుడి పట్ల కించి దృష్టి ఏదైతే ఉన్నదో అది వాళ్ళ చేత మాట్లాడిస్తుంది రామేశ్వరం రాముడు పతిష్ఠ చేయడం లేదు అనడానికి ఎవరు ప్రమాణం చేశాడు అంటానికి ప్రమాణములు ఉన్నాయి శివపురాణం ప్రమాణం స్కాంద పురాణం ప్రమాణం అంతేగా ఇప్పుడు అక్కడికి వెళితే వానర వీరుల పేర్లతో ఉన్న కూపములు ప్రమాణం ఆ ప్రాంతం ప్రమాణం రామేశ్వర లింగం రాముడి చేత ప్రతిష్ఠపడిన శివుడు అని అనేక ప్రమాణములు ఉన్నాయి అంతదాకా ఎందుకు ఇక్కడ ఉత్తరాదిలో రామకథని శాస్త్ర ప్రమాణంతో రాయడమే కాకుండా రామచంద్రమూర్తి దర్శనం చేసి శివుని యాజ్ఞతో రచించిన తులసీదాస మహానుభావుడు ఈ రామేశ్వర క్షేత్రం గురించి తాను స్వయంగా రచించాడు ఇక్కడ ఎప్పుడు చేశాడు ఇది ఇంకొక మాట అంటారు రామచంద్రమూర్తి బ్రహ్మహత్యాపాతకం పోవడానికై లింగప్రతిష్ఠ చేశాడు అని ఎక్కడో ఎవరో అన్నారేమో కానీ అలా లేదు ప్రమాణ గ్రంథాలు అది లేదు ఇది రావణ బధ చేసిన తర్వాత బ్రహ్మహత్యా పాతకం పోవడానికే రాములు వారు రామేశ్వరం ప్రతిష్ట చెయ్యలేదు ఇది స్పష్టంగా తెలుసుకోవాలి ఏది ప్రమాణము అంటే శివపురాణమే ప్రమాణం ద్వాదశ జ్యోతిర్లింగాల్లో రామేశ్వరం గురించి చెప్తూ స్పష్టంగా చెప్పారు రామచంద్రమూర్తి సేతుబంధనం చేయడానికి ముందు అప్పుడు సముద్ర తీరంలో ఉన్నాడు ఆయన సేతుబంధనం చేయడానికి ముందు తనకిష్టమైన శివుణ్ణి పూజించాడు ఎందుకంటే యాత్రాకాలంలో శివుణ్ణి పూజించానికి చెప్పారు కదా ఇప్పుడు యాత్ర చేయబోతున్నాడు సముద్రం దాటి వెళ్ళి యుద్ధం చేయాలి అందుకు గాను ప్రేమగా శివుణ్ణి పూజించాడు అందుకని ఏదో పాపం పోవడానికి పూజించడం కాదు పరమాత్మకి పాపం ఏమిటండి ఆయన వచ్చిన ప్రయోజనం అది క్షత్రుడిగా దోషమే కాదు అసలు దుష్టచత్ర సంహారం చేయడం దోషమే కాదు కనుక బ్రహ్మహత్యాపాతక నివృత్తి అర్థం మాత్రం కాదది ఆయన శివ ప్రీత్యథం ఇంకా చెప్పాలంటే తన ప్రీత్యర్థం చేసుకున్నాడు రామేశ్వర ప్రతిష్ట చేశాడు స్పష్టంగా శివపురాణంలో చెప్పబడుతుంది ఇక్కడ ఈ సన్నివేశంలోనే తులసీదాస్ కూడా అద్భుతంగా రచించాడు సరే ఏం రచించాడని తర్వాత చెప్పుకుందాం అయితే ఇది ఇలా మనకు ప్రమాణం కనబడినప్పుడు అంగీకరించడానికి ఒప్పుకుంటే తప్పేముందండి దశరథుడే రామపూజ చేసినప్పుడు వాళ్ళ తండ్రిని అనుసరించి తనుయుడు మాత్రం చేయడా నిన్నే క్షీరేశ్వరుడు దశరథ మహీపతి ప్రతిష్ట చేశాడు అక్కడ ఈయన మంత్రేశ్వరుని ప్రసిద్ధి చేసుకున్నాడు అంతేకాదు రాముణ్ణి మించిన లేడు శివుణ్ణి మించి రామభక్తులు లేడు అని సనాతన సంబంధించిన ఎవరైనా ఒప్పుకుంటారు లేకపోతే ఇదంతా చెప్తున్నది ఎవరు శివుడే చెప్తున్నాడు అధ్యాత్మ రామాయణం అంతా శివుడు పార్వతికి చెప్పినదే విశేషించి రామతారక మంత్రం ఇది అని చెప్పినవాడే శివుడు అందుకే విష్ణు భక్తులు అని చెప్పి శివుడిని కించపరిస్తే గురుద్రోహ పాత కోసం తెలుసుకోండి గురువు అయినా శ్రీరామ రామ రామేతి అని రామ మంత్రాన్ని చెప్పాడు అంత మహామంత్రానికి ఉపదేశుడు సాక్షాత్ పరమేశ్వరుడు రాముడు అంటే చాలు జరిగిపోతాడు అందుకే రామతాపని ఉపనిషత్తులో కాశీక్షేత్రం రుద్రుడు తపస్సు చేస్తే రాముడు సంతోషించట స్వామి నీకు నేనేమి ఇవ్వాలన్నాడు అంటే ఇక్కడ ఎవడు పరమపదించినా వాడు చెవులో నీ నామని చెప్తాను ముక్తినివ్వవయ్యా అని ఇస్తావయ్యా అని చెప్పాడు ఇది ఒక గొప్ప రహస్యమైన అంశం అది రామతాపని ఉపనిషత్తులో కనబడుతుంది ఇది పురాణ గాథల్లో మనకు కనబడుతున్నది అందుకే రామతత్వం బాగా తెలిసిన వాడు ఎవడంటే శివుడే అలాగే శివతత్వం బాగా తెలిసిన వాడు నారాయణుడే ఎందుకంటే ఇక్కడ ఏదోలా తప్పించుకున్నా భారతంలో ఎక్కడ తప్పించుకుంటాం భారతంలో అనుశాసన పర్వంలో శాంతి పరమంలో స్పష్టంగా ఉంది కృష్ణ పరమాత్మ ఉపమన్యు దగ్గర దీక్ష తీసుకుని శివుని ఉద్దేశించి తపస్సు చేసి శివసాక్షాత్కారం పొంది శివశాస్త్ర నామములు చేశాడు శివనామ నిరుక్తం చెప్తాడు స్వయంగా శివనామ నిరుక్తము కృష్ణుడే చెప్పాడని మహాభారత అనుశాసనక పర్వంలో ఉన్నాయి అదేవిధంగా కృష్ణుడు చెప్పిన శివశాస్త్రనామాలు కూడా అనుశాసనక పర్వంలో ఉన్నాయి ఏ భారత అనుశాసన పర్వంలో విష్ణు శాస్త్రనామములు ఉన్నాయో అదే మహాభారతం అదే అనుశాసనక పర్మంలో శివశాస్త్రనామం కృష్ణుడు చెప్పుకున్నప్పుడు ఒకటి ప్రమాణం తీసుకుని ఇంకోటి ప్రమాణం కాదంటారు మీరెవరు మీరు చెప్పింది కూడా ప్రమాణం కాదంటానికి ఇంకోటి తయారవుతారు కనుక రామేశ్వరం అనేటటువంటి విషయంలో రాముడు ప్రేమగా పూజించుకున్నాడు శివుణ్ణి అని భావించడంలో తప్పేమీ లేదు ఇది తెలుసుకోవాలి అయితే వాల్మీకి రామణం లేదు కదండి అని కొందరు యొక్క మాట వాల్మీకి రామణంలో ఏముంది రామనామం తారక మంత్రము ఇలా జపించాలని ఉందా వాళ్ళు రామాయణంలో మరి రామతారక మంత్రము జపము ఉపాసన యంత్రము మంత్రము ఉన్నాయి కదా రామాయణం లేదని నువ్వు మానేస్తున్నామా అలాగే రామాయణంలో భద్రాచలం గురించి లేదు కనుక భద్రాచల క్షేత్రం రామక్షేత్రం కాదనే పాపానికి పూనుకుంటామా రామాయణం లేదంటే భద్రాచలం కూడా లేదు రామాయణంలో భద్రాచలం లేదు రామేశ్వరము లేదు కాబట్టి రెండూ లేవు అనడం ఏంటి భద్రాచలం ప్రమాణం బ్రహ్మాండ పురాణము మరో పురాణము రామేశ్వరానికి ప ప్రమాణం శివపురాణం స్కాంద పురాణం ఇత్యాది మహాపురాణములు చాలా చాలా ఉన్నాయి ఇది తెలుసుకోండి ఇక్కడ అక్కడ తీర్థముల గురించి కూడా వర్ణించారు కనుక పురాణ ప్రమాణం అంగీకరిస్తే అప్పుడు ఇది అంగీకరించాలి పురాణ ప్రమాణమే లేనప్పుడు రామక్షేత్రములు లేవు రామ ఉపాసన లేదు రెండూ లేవు అయితే వాల్మీకి రామణం లేదా ఇది పెద్ద ప్రస్తావన లేదని ఎవరు చెప్పారు శ్రద్ధగా విందాం శ్రద్ధగా చూడాలి ఎందుకంటే పురాణ ఫక్కి వేరు కావ్య సంప్రదాయం వేరు అది కావ్యం చెప్పినప్పుడు ఇక్కడ మంత్రాలు ఉపాసనలు కావ్యంలో రాయదు పురాణంలో రాయచ్చు కావ్య విధానం వేరు పురాణ విధానం వేరు వాన్మయ స్వరూపం ప్రక్రియా స్వరూపం తెలియకపోతే మాటలు వస్తాయి రామాయణం కావ్యం అందుకే రాముడు పుట్టే వరకు పురాణ పక్కీలో నడిపాడు వాల్మీకి దేవతలు వెళ్ళడం ప్రార్థన చేయడం రాముడు అవతరిస్తానడం వరకు పురాణ సంప్రదాయం చూపించాడు రాముడు అవతరించిన దగ్గర నుంచి అవతార పరిసమాప్తి వరకు కావ్య సంప్రదాయం చూపించాడు రాముడు మానవుడిగా ప్రవర్తించుతూనే వెళ్తాడు చివరి వరకు కూడా రావణ వధ తర్వాత రాముడులో విష్ణుత్వాన్ని దేవతలు చూస్తారు దేవతలు మాత్రమే అక్కడ ఒక మర్మం చూపించాడు వాల్మీకి లేకపోతే వాల్మీకి రామాయణం అంత తేరుగా అర్థం చేసుకోవడం అయితే కొందరు అంటారు రామచంద్రమూర్తి లంకలో రావణ సంహారం చేసిన తర్వాత సముద్ర తీరంలో తిరిగి ఆగలేదు నిజమే అక్కడ నుంచి అలాగే సాగిపోయి భరద్వాజాశ్రమం దగ్గర దిగాడు ఆయన మధ్యలో ఆగలేదు నిజమే మధ్యలో ఆగని కాడికి అక్కడికి వచ్చి రామలింగ ప్రతి ఎలా చేసాడు పెద్ద తత్వం చూపిస్తాడు మురిసిపోయి చెప్తూ ఉంటారు ఇక్కడ అక్కడ ఆగేడిని ఎవరు చెప్పారు ఆయన ఆగలేదు అక్కడ లింగపృష్టి చేయలేదు కానీ సముద్రం చెవిత బంధనం చేసే ముందు అక్కడ ఆగేడుగా లక్ష్మణ్కి ఇచ్చాడుగా అప్పుడు చేశాడు ఆయన తిరిగి వచ్చేటప్పుడు కాదు ఇది ముందే చెప్పుకున్నాం మనం ఇక్కడ అయితే తిరిగి వచ్చేటప్పుడు పుష్ప విమానం మీద కూర్చొని సీతమ్మతో ఒక మాట అంటాడు స్పష్టంగా ఇక్కడ జరిగింది ఇక్కడ విభీషణుడికి అభియమిచ్చాను ఇక్కడ ఈ సముద్ర తీరంలో నేను మహాదేవుని పూజించాను అని వాల్మీకి రామాయణంలో స్పష్టంగా ఉంది యుద్ధకాండం చివరాడు మహాదేవుణ్ణి పూజించాను అని చెప్తూ ఉంటే నీకేం అభ్యంతరం అంటే మరొక శివద్వేషి విష్ణు భక్తుడిని అనుకుని రామాయణానికి భాష్యం రాశాడండి ఎక్కడ సంబంధమైన వచ్చినా అక్కడ కసితీర శివుణ్ణి నిందిస్తూ వాక్యాలు రాశాడు అవి ఎలా ప్రమాణంగా నెత్తికెత్తుకున్నారో తెలియదు కానీ విష్ణువు మాత్రం అని క్షమించాడు అందులో సందేహం లేదు ఇక్కడ స్పష్టంగా నేను ఇక్కడ మహాదేవుణ్ణి పూజించాను అని చెప్తూ ఉంటే ఈయన గారు వ్యాఖ్యానిస్తూ మహాదేవుడు అనగా సముద్రము ఇక్కడ నేను సముద్రుడిని పూజించానని చెప్పాడు వాడిని రాశాడు ఎవడు చెప్పాడండి సముద్రానికి నామం అంటారని రామాయణంలో ఎక్కడైనా ఉందా ఏ గ్రంథంలో ఉందా మహాదేవ శివుడి శివుడు అన్వర్థము అందుకే కుమార సంభవాది కాదని చెప్పినప్పుడు బాలకాండలో మహాదేవ శబ్దంతో శివుడు చెప్పారు కదా కానీ మహాదేవ అంటే శబ్దమే స్పష్టంగా కనబడుతున్నప్పుడు కాదని చెప్పడానికి అంత దూరాన్వయ దురన్వయాలు ఎందుకు వెళ్ళాలో తెలియట్లేదు అంత కడుపు నిండా ద్వేషం పెట్టుకుని మాకు శివద్వేషం లేదు సుమా అని మళ్ళీ సవరించుకుంటూ చెప్పడానికి అర్థం కాదండి మాకు శివద్వేషం లేదు ఎందుకంటే శివుడు కూడా భాగవతోత్తముడు అంటే వీళ్ళ ఉద్దేశంలో శివుడు భాగవతోత్తముడే కానీ భగవంతుడు కాడు అని చెప్పడం వీళ్ళ అసలు ఉద్దేశం కా కూడా భగవంతుడు మాట అన్నారు వాళ్ళు శివుణ్ణి అలా అంటారు శివనామం పలకడమే తప్పు అని భావించేవాళ్ళు శివుణ్ణి పూజించొద్దని బో బోధించేవాళ్ళు వాళ్ళు అటువంటి ద్వేషం లేదు ఎలా అంటారండి ఆఖరికి ఎంత మాట అంటారంటే రుద్రుడు శివుడు విష్ణు పాదాల నుంచి వచ్చాను గంగ నెత్తి పెట్టుకున్నాడు కనుక అప్పుడు శివుడు అయ్యాడు అన్నారు అరే అంతకుముందు శివనామం లేదా రుద్రుడు అంటే మీ ఉద్దేశం ఏంటి కోపిష్టిగా దుర్మార్గంగా ఉన్న అర్థమా వేదం మీద నమ్మకం ఉందా వేదం మీద నమ్మకం ఉంటే రుద్రశబ్దానికి వేదం చెప్పే అర్థం ఏమిటి ప్రణత దుఃఖ ద్రావక రుదంతే నాదాంతే ద్రవతి ద్రావ రుద్ర అని అద్భుతమైన అర్థం చెప్పింది ఇక్కడ కానీ రుద్రుడు అంతా దూరం దాకెందుకండి నమో భగవతే రుద్రాయ విష్ణవే మృత్యుర్మా మృత్యుర్మేపాహి అని మంత్రమే వేదంలో కనబడుతుంటే రుద్రశబ్దానికి ఇటువంటి నీచార్థం తీస్తారా అక్కడ శిరస్సు మీద పెట్టుకోవడం విష్ణు ఉపాధ్యాయం అనేది డ్రామా అసలు వియద్విష్ణు పదమని ఆకాశానికి విష్ణుపదం అని పేరు అక్కడున్న దివ్య జలము వచ్చి శివుని శిరస్సు రోదశయందు వ్యాపించిన అష్టమూర్తి అని శివుని శిరస్సును పడింది అని చెప్పారు ఇది ఒక కాస్మిక్ ఈవెంట్ ఇది కాస్మాస్లో జరిగినటువంటి ఒక ఈవెంట్ అది అంతరిక్షంలో జరిగిన అద్భుతం దాన్ని తీసుకుని విష్ణుపాతజలాన్ని శివుడు పెట్టుకోవడం వల్ల అప్పుడు గొప్పవాడయ్యేడది విష్ణుపాదాలను శిరస్సును పెట్టుకోవడం వల్ల శివుడికి ఏమీ అభ్యంతరం లేదు తెలుసుకుంటుంది ఎక్కువ తక్కువ లేని లేవు ఒకరు గొప్పతనాన్ని వీడు ఒప్పుకున్నాడు అంటే వీడు తగ్గిపోయినట్టు అర్థం కాదు ఆ గొప్పతనాన్ని ఒప్పుకున్న గొప్పతనం ఎదురు గుందని అర్థం ఇది తన ఉదాత్త పురుషుడు మరొకరు ఉదాత్తతని పూజిస్తాడు గౌరవిస్తాడు అంత మాత్రం తగ్గిపోరు అందుకే రాముడు శివుడిని పూజించినంత మాత్రం రాముడు తగ్గిపోడు శివుడు రామనామాన్ని ఉపదేశించినంత మాత్రాన శివుడు తగ్గిపోడు అది వారి ఇరువురి ఎందు భేదం చూడడం మహాదోషం ఇరువురు ఎందు భేదమని ఏటికి పాపము కట్టుకోవాలని అని సీతమ్మ అన్నట్లుగా కల్పవృక్షంలో విశ్వనాథ్ గారు చెప్పారు ఇక్కడ కానీ ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు మా ద్వేషం లేదన్నా కడుపు నిండా ఉన్న ద్వేషం వల్లనే వాళ్ళని తక్కువ చేసి మాట్లాడుతున్నారు ఇది మర్చిపోవద్దు అయితే ఇక్కడ శివుడిని ఏదో అన్నారు కదా అని మేము వత్తాస్పుచ్చుకుని మాట్లాడట్లేదు రాముణ్ణి విష్ణువుని ఎవరిని కించపరిచిన హిందూ ధర్మావలంబకుడిగా ఆ కించపరిచిన వారికి గట్టి సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం ఎందుకంటే మేము శివభక్తులు మాత్రమే కాదు విష్ణు భక్తులు మాత్రమే కాదు శివుడు విష్ణువు రాముడు కృష్ణుడు ఒకే పరతత్వం యొక్క వ్యక్తీకరణ అనే శుద్ధమైన వేద ధర్మానికి చెందిన వాళ్ళని గనక ఈ మాట చెప్తున్నాడు ఎట్టి పరిస్థితుల్లోని కూడా రామభక్తి శివద్వేషాన్ని శివుణ్ణి కించపరచడాన్ని కూడా అంగీకరించదు అందుకే తులసీదాస్ కంటే రామభక్తులు ఉంటారే చెప్పండి ఆ ఒక్క మాట చెప్పండి ఎందుకంటే మేము విష్ణు భక్తులు అని చెప్పి దేశాలు విదేశాలు తిరుగుతున్నా కడుపు నిండా ఇతర దేవత ద్వేషాన్ని చెప్పడం తప్ప మరొకటి చేత కాని వాళ్ళకి తులసీదాస్ యొక్క రామభక్తి ఏమర్థం అర్థమవుతుందండి ఇక్కడ పోతన గారు సాక్షాత్తు రామ సాక్షాత్కారం పొంది భాగవతాన్ని రచించిన పోతన గారు అవుతారు అర్థమవుతారు మీరు ఒక్కడ చెప్పండి వీరి కంటే పోతన తులసీదాస్ గొప్పవారు ఉన్నా కాదా అది మీరు అంగీకరిస్తారా అంగీకరిస్తే మా పోతన గారు చేతులారంగ శివుని పూజింపడేని నోరు నొవ్వంగా హరికీర్తి నుడివడేని దయయు సత్యంబు లోనుగా తలపడేని కలుగనేటికి తల్లుల కడుపు చెరు అని గట్టిగా చెప్పాడే అటువంటి అప్పుడు ఆ పోతన గారికి మేము నమస్కారం చేసుకుంటాం కనుక పోతన గారు దర్శించిన రామునికి నమస్కారం చేస్తాం పోతన వర్ణించిన కృష్ణునికి నమస్కారం చేస్తాం ఉభయానికి నమస్కారం చేస్తూనే ఉన్నాం అందుకే మహానుభావులు ఎప్పుడూ కూడాను ద్వేషభావాన్ని చూపించలేదు ద్వేషభావాన్ని చెప్పేవాళ్ళు జగద్గురు పదవాచులు కాదు వాళ్ళు ఒక చీలిక వర్గం నాయకుడు అవుతారే తెలుసుకోండి ఇక్కడ జగద్గురు శబ్దము వేదం చెప్పిన సర్వధర్మంలో సమన్వయించిన వాడే జగద్గురు అవుతాడు ఆది శంకరులు ఒక జగద్గురువు రామకృష్ణ పరమహంస ఒక జగద్గురువు ప్రపంచానికి సనాతన ధర్మాన్ని బోధించిన వివేకానంద ఒక మహాత్ముడు రామతీర్థులు ఒక మహాత్ముడు ఇది పరంపర ఇది మన సంప్రదాయం ఇది సనాతన ధర్మం ఇది తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నదండి అది ఎత్తించి భేదభావం కూడా ఉండకూడదు ఇప్పటి వరకు మనం వింటున్న వాటిలో రాముడే పరబ్రహ్మము రాముడే పరమాత్మను చెప్తూనే ఉన్న గ్రంథం ఆధారంగా చేసుకున్నాం శివుణ్ణి అడిగితే నిజమే అంటాడు రాముడు పరమాత్మ రాముడు నా ఉపాస్యం అంటాడు రాముడిని అడిగితే శివుడే నాకు ఉపాస్యం అంటాడు అందుకే రాముడికి ఈశ్వరుడా రాముడే ఈశ్వరుడుగా కలవాడా అని రెండు జగదాలు పడ్డాడు దేవతలు రాముడే ఈశ్వరుడుగా కలవాడు రామేశ్వరుడు అలాగే రాముడికి ఈశ్వరుడు రామేశ్వరుడు రాముడు ఈశ్వరుడు కలిపి రామేశ్వరుడు అన్నాడు భావంగా ఇక్కడ ఎలా చూసినా రామేశ్వరం గొప్ప భావం ఇక్కడ అందుకే తెలుగునాట ఎక్కడ ఏ ఆలయం పెట్టినా రామలింగ రామలింగేశ్వరుడు అని చెప్తాడు ఏమిటో తెలియదు ఇక్కడ అంటే దక్షిణాపథానికి అది ప్రధానంగా ఉన్నది శ్రీరామనాథాయ నమశివాయ ఇది రామేశ్వర శబ్దం రామేశ్వర తత్వం ఇది స్పష్టంగా శివపురాణంలో చెప్పబడినట్లుగా సేతుబంధనానికి పూర్వమే రామేశ్వర పరిస్థితి జరిగింది ఇక మహాభక్తుడైన తులసీదాసు సీతారామచంద్ర సాక్షాత్కారం పొందిన మహాత్ముడు ఆయన చరిత్రలోనే మనకు కనబడుతున్నది ఆయన శివుని ఆజ్ఞతోనే రచించాడు ఏది రామాయణం రామచరిత మానస్ ఆయన పేరు చెప్తే రాముడు సంతోషించాడు అయోధ్యలు ఈ అయోధ్యకు వచ్చి రాశాడు అయోధ్యకులు రాముడు చెప్పింది శివుడు ఇక్కడికి వచ్చి రాశాడు ఆయన ఆ రచించరు మాట ఒక మాట అంటాడు భవానీ శంకరౌ వందే విశ్వాస రూపిణ్ యాభ్యాం వినా నపశ్యంతి సిద్ధాహ స్వాంతస్థమీశ్వరం బ్రహ్మైన శ్లోకం చెప్పాడండి శ్రద్ధావిశ్వాసములు భవానీ శంకరుడు వాళ్ళకి నమస్కరిస్తున్నాను ఎందుకంటే ఈ రెండూ లేని వాళ్ళు సిద్ధులైన హృదయంలో ఉన్న పరమాత్మను చూడలేరు అసలు సిద్ధులే కాలేరు అంటే శ్రద్ధావిశ్వాసం లేని వారు హృదయంలో పరమాత్మను చూడలేరు అవునా లేదా ఆ విశ్వాస రూపిన భవానీ శంకరౌ అన్నాడు ఇక్కడ శ్రద్ధా విశ్వాసం అన్న ఒకటేనండి నిజానికి అర్థం శ్రద్ధ అంటే శాస్త్రం విశ్వాసం విశ్వాసం అంటే విశ్వాసమే మరి శ్రద్ధావిశ్వాస రూపిణు భవానీ శంకర్ అనడంలో ఉద్దేశం ఏంటంటే శ్రద్ధావిశ్వాసములు ఎలా వేరు కావో శివ పార్వతులు అలా వేరు కాదు అలాంటి భవానీ భవానీ శంకరు నమస్కారం చేసి నేను రచిస్తున్నాను అన్నాడు ఎందుకంటే వాళ్ళ కృప లేకపోతే రాముడు దొరకడు ఎందుకంటే గురుకృప లేకపోతే భగవంతుడు దొరకడు కదా అందుకే రాముని కృప ఉండాలంటే భవానీ శంకరుడు దయ ఉండాలి భవానీ శంకరుడు దయ ఉండాలంటే సీతారాముడు దయ ఉండాలి అదే శివభక్తులు విష్ణువుని గురు స్థానంలో పెట్టుకుంటారు భక్తులు శివుని గురు స్థానంలో పెట్టుకుంటారు కనుక విష్ణువునించే శివభక్తులు గాని శివునించే భక్తులు గాని గురు ద్రోహులు అవుతారే తప్ప వాళ్ళకి ఉభయలు అనుగ్రహం లభించదు అని తెలుసుకోవాలి అయితే మా ఆగమం ప్రకారంగా మేము విష్ణువుని తప్ప శివుణ్ణి కొలుచుకోము అని